ఛానలుకి స్వాగతం. ఫిబ్రవరి 24వ తేదీన వచ్చే పౌర్ణమి అతి శక్తివంతమైంది. 100 సంవత్సరాలకు ఒకసారి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి వస్తుంది. కాబట్టి Thularasi వారు ఉప్పుతో ఇలా చేస్తే కనుక బిచ్చగాడు కూడా కుబేరుడు అవుతాడు. ఇక మీకు తిరుగు అనేదే ఉండదు. అయితే Thularasi వారు మాఘ పౌర్ణమి రోజు చేయవలసినటువంటి ఆ ఉప్పు పరిహారం ఏంటి, ఏ విధంగా చేస్తారు, ఈ విధంగా చేయటం వల్ల మీపై ఉన్నటువంటి చెడు దృష్టి ఏ విధంగా తొలగిపోతుంది, మీకు లక్ష్మీ అనుగ్రహం ఏ విధంగా కలుగుతుంది, అలాగే మీకున్న సమస్యలకు ఎటువంటి పరిష్కారాలు లభిస్తాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు ఎప్పుడూ కూడా ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. జీవితంలో అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. Thularasi లో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. అయితే Thularasi వారు వారి జీవితంలో వారికి ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ, ఎటువంటి కష్టాలు వారిని వెంటాడుతున్నా కానీ, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నా సరే, ఈ యొక్క శక్తివంతమైన పౌర్ణమి రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసుకున్నారంటే శుభ ఫలితాలు పొందుకుంటారు. బిచ్చగాడు కూడా కుబేరుడు అవుతాడు. ఇక వారికి తిరుగు అనేదే ఉండదు. ఎందుకంటే మాఘమాసం అనేది ఎంతో ప్రత్యేకమైంది. మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి మాఘ పౌర్ణమి చాలా విశిష్టతను కలిగి ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. అయితే కార్తీక మాసం దీపాలకు, దీపారాధనలకు ఏ విధంగా ప్రసిద్ధిగాంచిందో మాఘమాసం కూడా పవిత్ర స్నానాలకు ప్రసిద్ధిగాంచింది. ఈ మాఘమాసానికి ఎన్నో ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. ఈ మాసానికి పరిపోషకుడు మాధవుడు. మా అంటే మహాలక్ష్మి, ధనుడు అంటే భర్త, మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త అని అర్థం. అందుకే శ్రీ మహాలక్ష్మీదేవి కూడా ఈ మాసాన్ని ఎంతగానో ఇష్టపడుతుంది. లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసం కాబట్టి శ్రీ వైష్ణవులకు ఈ మాఘమాసం ఎంతో ప్రధానమైంది. విద్యాది దేవత వాగ్దేవి, జ్ఞానప్రదాయిని అయిన సరస్వతీదేవి ఈ మాఘమాసంలోనే శుద్ధ పంచమి నాడు జన్మించింది. అందుకే మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటారు. శ్రీ అంటే లక్ష్మీదేవి అని మనందరికీ తెలుసు. మానవులకు అవసరమైన 6 సంపదల్లోనూ విద్యా సంపద ఒకటి. శ్రీ మహాలక్ష్మి శ్రీ పంచమి నాడు సరస్వతీదేవి రూపంలో భాసిస్తుంది. ఈ రోజునే తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసాన్ని కూడా జరిపిస్తారు. అయితే ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయటం విశేష ఫలప్రదం. కానీ ఈ యాంత్రిక జీవితంలో అది సాధ్యం కాదు. కాబట్టి కనీసం మాఘ పౌర్ణమి రోజైనా నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే మాఘమాసం మొత్తం మీరు పవిత్ర స్నానాలు చేసిన ఫలితం వస్తుంది. ఎందుకంటే మాఘ పౌర్ణిమను మహామాఘి అని అంటారు. సంవత్సరంలో వచ్చే 12 పూర్ణిమలలోనూ ఈ మాఘ పూర్ణిమ అత్యంత విశేషమైంది. ఈ మహామాఘి శివకేశవులిద్దరికీ ప్రీతికరమైంది. అందుకే ఈ మాఘ పూర్ణిమ నాడు తప్పకుండా సముద్ర స్నానం చేసి తీరాలి, శివకేశవులిద్దరినీ ఆరాధించాలి. అలాగే ఈ మాఘ పౌర్ణమి రోజు మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. ఎందుకంటే ఈ రోజున స్నానానికి ఎంత ఫలితం అయితే దక్కుతుందో అంతకి రెట్టింపు ఫలితం మీకు దానాల ద్వారా దక్కుతుంది. అంటే దాన ధర్మాలు చేయటం వల్ల విశేషమైన ఫలితం అయితే మీకు దక్కుతుంది. అయితే Thularasi వారు ఉప్పుతో చిన్న పరిహారం చేసుకుంటే కూడా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజు మీరు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత, అంటే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తల స్నానం చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం కూడా సమర్పించాలి. ఎందుకంటే ఈ రోజు సూర్య నమస్కారానికి కూడా విశేషమైన ఫలితమైతే దక్కుతుంది. కాబట్టి ఖచ్చితంగా సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. అర్ఘ్యం సమర్పించే నీటిలో ఎర్రటి మందార పుష్పాన్ని వేసుకుని సమర్పిస్తే ఇంకా మంచి ఫలితం మీకు దక్కుతుంది. అయితే అలాగే Thularasi వారు చేయవలసింది ఏమిటి అంటే కనుక దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. శివకేశవులిద్దరినీ కూడా ఆరాధించాలి. ఎందుకంటే ఈ రోజున మీరు ఈ విధంగా శివకేశవులిద్దరినీ ఆరాధిస్తే కనుక సకల సౌభాగ్యాలు మీకు కలుగుతాయి. శ్రీ మహాలక్ష్మీదేవికి కూడా ధూపదీప నైవేద్యాలతో పూజ చేయాలి. అలాగే మీకు వచ్చినటువంటి విష్ణు సహస్రనామాలు, లక్ష్మీ సహస్రనామాలు అన్నీ కూడా పఠించవచ్చు. అయితే మీకు వచ్చే శ్లోకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా పఠించవచ్చు. ఈ విధంగా పఠించిన తర్వాత ధూపదీప నైవేద్యాలతో పూజ చేసిన తర్వాత Thularasi వారు రాత్రి సమయంలో ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చండి. దీనికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీ జీవితంలో ఎటువంటి కష్టాలైతే ఉన్నాయో వాటిని తొలగించమని ఆ భగవంతుణ్ణి వేడుకోవాలి. ఈ విధంగా మనస్సులోనే మీ సంకల్పం చెప్పుకుని ఒక మట్టి పాత్రను తీసుకోండి. మట్టి పాత్ర మీకు అందుబాటులో లేకపోతే గాజు పాత్ర అయినా పర్వాలేదండి. ఈ విధంగా మట్టి పాత్రకు కానీ గాజు పాత్రకి కానీ విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీని తమ లోపలికి లాక్కునే శక్తిని ఇవి కలిగి ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మట్టి పాత్రను తీసుకొని దాంట్లో 2 పిడికళ్ల గల్లల ఉప్పు వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దానిపైన కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసుకోండి. ఈ విధంగా దిష్టి దోషాలను నివారించడానికి ఈ మూడు కూడా చాలా ప్రత్యేకతను కలిగి ఉంటాయి. కుంకుమ నీటితో దిష్టి తీయటం మనం చూస్తూ ఉంటాం. గల్లల ఉప్పుతో దిష్టి తీయటం మనం చూస్తూ ఉంటాం. పసుపు అనేది మంగళకరమైంది, శుభప్రదమైంది, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన పదార్థం. కాబట్టి లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించడానికి, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి ఈ విధంగా మూడు పదార్థాలను దాంట్లో వేసుకుని, అంటే మట్టి పాత్రలో వేసుకుని దాన్ని పట్టుకొని మీ యొక్క ఇంట్లోని గదులన్నీ కూడా కలియతిరగండి. తిరిగే సమయంలో మీరు మనసులో సంకల్పం కూడా చెప్పుకోండి. మీ ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా, మీకు సమస్యలను సృష్టించే దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని, మాకు మా కుటుంబానికి మొత్తం కూడా మేలు జరగాలని, కుటుంబంలో ఎవరెవరికి ఎటువంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోవాలని మీ మనసులోనే మీ సంకల్పం చెప్పుకుంటూ గదులన్నీ కూడా కలియ తిరిగిన తర్వాత మీరు మీ యొక్క ఇంట్లోని ఏదైనా ప్రదేశంలో, బెడ్రూంలో కావచ్చు, హాల్ రూంలో కావచ్చు, ఎవరూ దాన్ని తాకకుండా తొక్కకుండా ఒక మూలన పెట్టేయండి. అంటే ఆ రాత్రంతా కూడా నెగటివ్ ఎనర్జీ అనేది దాని లోపలికి ఆకర్షించబడుతుంది. ఈ విధంగా పౌర్ణమి తిథి రోజున రాత్రి సమయంలో ఈ విధంగా మీరు మట్టి పాత్రను పెట్టి తెల్లవారుజామున మీరు లేచిన తర్వాత, లేచిన వెంటనే అంటే దాన్ని ఎవరూ తాకకుండా మీరు ముందుగా లేచి దాన్ని తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కానీ, పారే నీరు మీకు దగ్గరలో ఉంటే పారే నీటిలో కానీ, లేకపోతే డ్రైనేజ్ వాటర్లో కానీ, ఈ విధంగా ఎక్కడైనా సరే కాలువలో కానీ పారవేసి రండి. వచ్చే సమయంలో మీరు మట్టి పాత్రను మీతో పాటు తెచ్చుకోవచ్చండి. అంటే మళ్లీ తిరిగి పరిహారానికి దీన్ని మీరు ఉపయోగించవచ్చు. ఈ విధంగా తెచ్చుకునే సమయంలో మీరు వెనక్కి తిరిగి అస్సలు చూడకూడదు. అలాగే మీ ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. ఆ మట్టి పాత్రను కూడా కడిగేసి అక్కడ పెట్టేసేయండి. ఇంట్లోకి వెళ్లి శుభ్రంగా స్నానం చేసేయండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీపై, మీ కుటుంబ సభ్యులపై, మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. నకారాత్మక శక్తుల ప్రభావం, నరదృష్టి, నరఘోష, అలాగే మీకున్నటువంటి నెగటివ్ ఎనర్జీ, మీ యొక్క కుటుంబ సభ్యులపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది. వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలాగే కుటుంబంలో కలహాలు, మానసిక ప్రశాంతత లేకపోవటం, ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, ప్రమోషన్ రావటం లేదని బాధపడుతున్నారా? లేకపోతే మీ యొక్క శ్రమను మీ పై అధికారులు గుర్తించటం లేదని బాధపడుతున్నారా? భాగస్వాములతో వ్యాపారస్తులకి విరోధాలు వస్తున్నాయా? ఇటువంటి ఏ రకమైన సమస్యలు మిమ్మల్ని వెంటాడుతున్నా కానీ ఖచ్చితంగా ఆ సమస్యలకి పరిష్కారం అనేది లభిస్తుంది. ఎందుకంటే మనపై, మన కుటుంబానిపై నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడే మీకు ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి నెగటివ్ ఎనర్జీని మీరు బయటికి పంపించడంతో పాజిటివ్ ఎనర్జీ మీ గృహమంతా కూడా వ్యాపించబడుతుంది. లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో సక్సెస్ ని చూస్తారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని చూస్తారు. లక్షలు సంపాదించే స్థాయిలోకి మీరు ఎదుగుతారు. అలాగే ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరుతుంది. మంచి మంచి అవకాశాలు వారిని వెతుక్కుంటూ వస్తాయి. ఈ విధంగా ఎవరెవరి జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు కూడా అన్వేషించబడతాయి. చూశారు కదండి, Thularasi వారు Powrnami రోజు ఉప్పుతో చేయవలసినటువంటి పరిహారం ఏంటి, ఎందుకు చేయాలి, ఈ విధంగా పరిహారం చేయటం వల్ల ఎటువంటి ఫలితాలు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.